నా పేరు సిరిపాటి వేణు, బేడబుడగ జంగం జన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. గతంలో ముప్పై సంవత్సరాల నుండి వివిధ పోరాటం చేసిన శ్రీ మందకృష్ణ మాదిగ, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారికి ఎస్సీ వర్గీకరణ విషయంలో అశేష కృషి చేసిన వారికి మా బేడబుడగ జంగం జన సంఘం తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా గత నాలుగు తారీఖు నాడు అసెంబ్లీ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ విషయంలో మూడు కేటగిరీలుగా, ఏబీసీ కేటగిరీలుగా మంత్రివర్గ సమాచ సమావేశం పెట్టి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఏ కేటగిరీలో పదిహేను కులాలను కలిపి సంచార జాతులుగా, వెనుకబడ్డ కులాలుగా పదిహేను కులాలను కలిపి వన్ పర్సెంట్ రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. అయితే ఇందులో ఈ పదిహేను కులాల్లో ఒక రెండు ప్రధానమైన కులాలు దాదాపుగా ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఈ రెండు కులాలు అన్ని రంగాలలో ముందు ఉన్నాయి కనుక ఈరోజు మా బేడబుడగ సంఘం జనసంఘం తరఫున ఆ రెండు కులాలని, ప్రధానమైన రెండు కులాలని తొలగించి ఎవరైతే సంచార జాతులుగా, ఎవరైతే వెనుకబడ్డ జాతులుగా ఏలో చేర్చిర్రో అదేవిధంగా సంచార జాతులు వెనుకబడ్డ కులానికి సంబంధించిన వాళ్ళని ఏ కేటగిరీలో చేర్చాలని నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా అదేవిధంగా గత అసెంబ్లీ ఎలక్షన్ ముందు కాంగ్రెస్ పార్టీ ఉపకులాల కార్పొరేషన్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై ఏడు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ముప్పై ఏడు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాటికి చైర్మన్లు కూడా నియమించారు. కాబట్టి దయచేసి అత్యవసరం ఉన్న ఉపకులాల కార్పొరేషను ఏర్పాటు చేసి పదివేల కోట్ల రూపాయలు నిధి ఏర్పాటు చేయాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా ఈ ఏ కేటగిరీలో ఉన్న మేజర్ కులమైన బేడబుడగ జంగాలకు చైర్మన్ పదవి ఇవ్వాలని నేను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుండి హైదరాబాద్కు వచ్చి మా బేడబుడగ జంగాలు వారు ప్లాట్ఫామ్లలో, రైల్వే స్టేషన్లలో, ఆ తర్వాత బస్టాండ్లలో వారు నానా అవస్థలు పడుతూ చాలా ఇబ్బందులకు గురి గురవుతున్నారు. హైదరాబాదులో వెయ్యి గజాల స్థలం ఇచ్చి మా బేడబుడగ సంఘాలకు ఒక కమిటీ హాల్ నిర్మించాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లలో ఇందిరమ్మ ఇళ్లలో తెలంగాణ రాష్ట్రంలో దాదాపు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుండి దాదాపు ఇప్పటికీ మా బేడబుడగ జంగాలు పూరు పూరి గుడిసెలలో నివసిస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ ఇందిరమ్మ పథకంలో దాదాపు ఒక ఇరవై శాతం కేటాయించాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వం డబుల్ బెడ్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి ఇంతవరకు అవి మంజూరు చేయలేదు. ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కూడా ఇరవై శాతం మా బేడ బుడగ జంగాలకు కేటాయించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా రెండు వేల పదకొండు జనాభా ఆధారంగా వర్గీకరణ చేశారు కాబట్టి కాస్త ఈ రెండు వేల ఇరవై నాలుగు జనాభా ఆధారంగా ఈ ఏ కేటగిరీలో ఒక వన్ పర్సెంట్ రిజర్వేషన్ కేటాయించారు కాబట్టి ఈ రెండు వేల కులగణన ఆధారంగా మరో రెండు శాతము చేర్చి దాదాపు మూడు శాతం కేటాయించాలని నేను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా అదేవిధంగా అన్ని కులాల్లో అన్ని కులాల్లో దాదాపుగా ఇప్పుడు అన్ని కులాల్లో వెనుకబడ్డ కులమైన రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా మా బేడబుడగ జంగాలు అన్ని కులాల్లో వెనుకబడ్డారు కాబట్టి వెంటనే ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసి చైర్మన్గా మా బేడబుడగ జంగాలని నియమించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ ఈ ఈరోజు ఈ చెప్పిన ఈ డిమాండ్ల పైన ప్రభుత్వం స్పందించాలని దయచేసి ప్రభుత్వాన్ని కోరుతూ, ఒకవేళ ఈ ప్రభుత్వ ఈ డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చకపోతే దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము నిరసన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను.